ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావును ఏసీబీ అరెస్ట్ చేసింది. మొత్తం 11 ప్రాంతాల్లో సోదాలు నిర్వహించిన ఏసీబీ భారీగా అక్రమాస్తుల్ని గుర్తించింది. 38 లక్షల రూపాయల నగదుతో పాటు 60 తులాల బంగారం స్వాధీనం చేసుకున్నారు. మొత్తం 17 ఆస్తులు గుర్తించినట్లు చెప్పిన ఏసీబీ 3,46,00,000 రూపాయల అక్రమాస్తుల్ని గుర్తించింది. సాహితీ ఇన్ఫ్రా కేసులో ఉమామహేశ్వరరావు చేతివాటం ప్రదర్శించినట్లు ఆరోపణలున్నాయి.
సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు టార్గెట్ గా తనిఖీలకు దిగింది ఏసీబీ. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నాడన్న అభియోగాలపై ఆయన ఇళ్లు, ఆఫీసుల్లో సోదాలు నిర్వహించారు. తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాల్లో 11 చోట్ల తనిఖీలు చేపట్టారు. స్నేహితులు, బంధువుల ఇళ్లల్లో ఏకకాలంలో సోదాలు చేపట్టారు. Hyderabad అశోక్ నగర్లో ఆయన ఇల్లు సహా నగరంలో మొత్తం 6 చోట్ల దాడులు నిర్వహించారు. సీసీఎస్లో ఉమామహేశ్వరరావు ఛాంబర్లోనూ ఏసీబీ సోదాలు కొనసాగాయి. ఏపీలో విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో 2 ప్రాంతాల్లో సోదాలు చేపట్టారు. పెందుర్తి, దేవరపల్లిలోని బంధువులు, సన్నిహితుల ఇళ్లపై దాడులు చేశారు. రోలుగుంటలో బంధువు తమ్మునాయుడు ఇంట్లో సోదాలు నిర్వహించారు. పెద్ద మొత్తంలో నగదు, బంగారం స్వాధీనం చేసుకుంది ఏసీబీ. తనిఖీల్లో ఏసీబీ అధికారులకు కీలక డాక్యుమెంట్లు దొరికాయి. భూ వివాదాల్లో ఉమామహేశ్వరరావు బాగా దండుకున్నట్లు ఆరోపణలున్నాయి. ఇబ్రహీంపట్నం ఏసీపీగా ఉన్నప్పుడు కోట్లు వెనకేశారని ప్రచారంలో ఉంది. సాహితీ ఇన్ఫ్రా కేసులో నిందితుల నుంచి భారీగా వసూలు చేసినట్లు ఉమామహేశ్వరరావుపై ఆరోపణలున్నాయి. అవినీతి ఆరోపణలతో రెండుసార్లు సస్పెండ్ అయినా అతగాడి తీరులో మార్పు రాలేదు. ఇబ్రహీంపట్నం రియల్ మర్డర్ కేసులో ఉమామహేశ్వరరావు సస్పెండ్ అయ్యారు. నిందితుడు మట్టారెడ్డి నుంచి ముడుపులు తీసుకున్నాడని అప్పటి సిపి సస్పెండ్ చేశారు. ఫిర్యాదుదారుడు, నిందితుడు ఇద్దరి నుంచి డబ్బులు వసూలు చేయడంలో ఉమామహేశ్వరరావు దిట్ట. రిమాండ్ కావాలన్నా వద్దన్నా, కస్టడీకి అడగాలన్నా వద్దన్నా ఉమామహేశ్వరరావుకు డబ్బే కీలకం. బెయిల్కి సపోర్ట్ చేయాలన్నా వ్యతిరేకించాలన్నా పైసాతోనే పని. వసూళ్లలో ఉమామహేశ్వరరావు మార్కే డిఫరెంట్ అని అతనితో కలిసి పనిచేసిన వాళ్ళు చెబుతూ ఉంటారు. ఆదాయానికి మించి ఆస్తులపై అందరి సమాచారంతో తనిఖీలు చేపట్టింది ఏసీబీ.
డాక్యుమెంట్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే వేరియస్ వాళ్ళ రిలేటివ్స్ హౌసెస్లో వాటిలో చూడగా అరౌండ్ ఒక 38 lakhs cash, అంటే 37,50,000 అట్లా క్యాష్ అదొకటి సీజ్ చేయడం జరిగింది. గోల్డ్ కూడా సుమారు వేరియస్ టైమ్స్ 60 తులాస్ గోల్డ్ అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ అక్రమాస్తులు దాంట్లో movable immovable properties value around 3.5 క్రోర్స్కి అట్లాగా document value actual registered value అది వస్తుంది.
విచారణకు ఉమామహేశ్వరరావు సహకరించడం లేదని ఏసీబీ అధికారులు చెబుతున్నారు. ఉమామహేశ్వరరావు డైరీలో ఉన్న పేర్లతో ఏసీబీకున్న రిలేషన్ ఏంటని ఆరా తీస్తున్నారు. సీసీఎస్లో ఉమామహేశ్వరరావు డీల్ చేసిన కేసుల వివరాల్ని వెరిఫై చేస్తున్నారు.